జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, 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 పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. విజయవాడ నగరం వరదల్లో చిక్కుకుని కొట్టుమిట్టాడుతా అంటే ప్రజలు అస్తవ్యస్తంగా ఉన్న ఈ పరిస్థితుల్లో రాజకీయ నాయకులు, సినిమా హీరోలు చాలా మంది స్పందించి కోట్ల రూపాయలు దానం చేస్తున్నారు. కానీ భారతదేశ చరిత్రలో లేదా ప్రపంచ రాజకీయ చరిత్రలో ఏ వ్యక్తి కూడా ఒక ముఖ్యమంత్రిగానో, ఒక ఉప ముఖ్యమంత్రిగానో, ఒక మంత్రిగానో ఉంటూ కొన్ని కోట్ల రూపాయలు విరాళంగా ప్రకటించిన చరిత్ర మనం ఇప్పటి వరకు ఇన్నేళ్ల రాజకీయ చరిత్రలో ఎప్పుడూ చూడలేదు, వినలేదు. అలాంటిది మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆరు కోట్ల రూపాయలు విజయవాడ వరద బాధితుల కోసం ఆరు కోట్ల ఆయన సొంత కష్టార్జితాన్ని ఇవ్వడం ఖచ్చితంగా ప్రజలందరూ కూడా ఆయన్ని అభినందించాల. ఎందుకంటే ఈరోజు అధికారం వచ్చిందంటే ఎంత సంపాదించుకున్నాం, కోట్లు కోట్లు సంపాదించుకున్నాం, కోట్ వాళ్ళ మంత్రులు కొడుకులకి కోట్ల కోట్ల కార్లు కొనివ్వడం, బంగళాలు కొనివ్వడం, లేదా కోట్ల కోట్ల అవినీతి చేసుకుని వెనకేసుకోవడమే చూశాం. కానీ ఏ రాజకీయ నాయకుడు భారతదేశంలో ఈ రోజు వరకు ఇన్నేళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏ రోజు ఒక కోటి రూపాయలు ఇచ్చిన పాపాన విరాళంగా రాజకీయ నాయకుడు ఎవరు పోయింది లేదు. అలాంటిది పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్ల రూపాయలు మా జనసేన పార్టీ కార్యాలయంలోనే ఆయన బస చేస్తున్నారు. కనీసం ఇల్లు కూడా లేదు ఆయనకు విజయవాడలో. ఇల్లు ఆ ఆరు కోట్లతో మంచి బంగ్లా కట్టుకునే పరిస్థితి ఉండింది. అయినా ప్రజల కష్టాలు అంటే ప్రజల కష్టాలే ముఖ్యంగా కనిపిస్తాయి. కానీ ఆయన కంటే వందల రెట్లు, వేల రెట్లు ఉన్న మాజీ ముఖ్యమంత్రి కానీ ఇలాంటి వాళ్ళు సొల్లు చెప్పుతారే కానీ ఒకరికి ఎవరికి ఒక ప్యాకెట్ పులిహోర ఇచ్చిన పాపాను పోరు. అలాంటి రాజకీయ నాయకులు ఉన్న ఈ తరంలో పవన్ కళ్యాణ్ గారు ఆరు కోట్ల రూపాయలు ఇస్తే దాన్ని ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా జనసేన పార్టీ నాయకులు, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు ప్రతి మండలంలోనూ ఈ దీని గురించి ప్రెస్ మీట్లు పెట్టి పాలాభిషేకాలు చేసి ఇది ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసర ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఇది చూసి రాజకీయ నాయకులు కూడా, రాజకీయ నాయకులు రాజకీయం అంటే విరక్తి చెందే ఈ రోజుల్లో ఇలాంటి రాజకీయ నాయకులు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి వల్ల రాజకీయాలకు కానీ రాజకీయ నాయకులకు కానీ విలువ తెచ్చి ఒక సొసైటీ అనేది ఒక మంచి మార్గంలో వెళ్లే ఒక కార్యక్రమం ఇది. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ శ్రేణులందరినీ కోరుతున్న రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ ప్రతి మండల హెడ్ క్వార్టర్స్ లోనూ, మీ ప్రెస్ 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 క్లబ్లోనూ, మీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్స్ లోనూ పవన్ కళ్యాణ్ గారి పాలాభిషేకం చేసి ప్రజలందరికీ కూడా ఈ విషయాన్ని ఏదైతే ఆరు కోట్ల రూపాయల సొంత నిధుల్ని పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు వరద బాధితుల కోసం ఇచ్చారో ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ మండల మండల స్థాయిలో ప్రతి ఒక్కరూ చేయాల్సిందిగా జనసేన పార్టీ తరఫున తెలియజేసుకుంటూ పవన్ కళ్యాణ్ గారు నిజంగా మీకు ఏం చేసినా నేను జనసేన పార్టీ నాయకుడిగా నేను చెప్తున్నా, ఆయన రుణం మేము ఏం చేసినా లేదా ఆయన పార్టీలో నాయకులుగా ఉన్నందుకు మా ఎన్నో జన్మల పూర్వ పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ పవన్ కళ్యాణ్ గారికి ఆజన్మాంతం రుణపడి ఉంటాం.